Hi my dear viewers, ninth క్లాస్లోని geography second lesson భూమి ఆవరణలు. భూమి గురించి అధ్యయనం చేసే వ్యక్తులు భూశాస్త్రజ్ఞులు భూమి మీద నాలుగు ఆవరణలు ఉన్నాయని ప్రస్తావించారు. ఈ ఆవరణలు కొన్ని సాధారణ లక్షణాలు కనిపిస్తాయి. ఒకటి శిలావరణం, రెండు జలావరణం, మూడు వాతావరణం, నాలుగు జీవావరణం. వీటి గురించి మీరు ఇంతకుముందు తరగతులు తెలుసుకున్నారు. ఇక శిలావరణం గురించి మీరు తెలుసుకుందాం. భూమిలో కనిపించిన పొర లేదా గ గట్టిగా ఉండే పై పొరలు ఇది. దా దీంట్లో రాళ్ళు, ఖనిజాలు, లవణాలు వంటి మట్టి పొర ఉంటుంది. ఈ ఆవరణాన్ని ఇంగ్లీష్లో లిథోస్పియర్ అంటారు. లిథో అనగా గ్రీక్ పదంలో రాయి లేదా శిల అని అర్థం. స్పియర్ అంటే గోళం లేదా బంతి అని అర్థం. పొర చదునుగా ఉండే ఉపరితలం బట్టి కొత్త ఎండుకలు, పీఠభూములు, మైదా మైదానాలు, ప్రాంతాలు, లోయలు, వీటిలో నిండైన అగాధాలు, మహాసముద్రాలు గ్లోబులు చూసి ఉంటారు. వీటిలో పలు అంశాలపై గాలి నీటి ప్రభావంగా రూపొందిస్తాయి. ఈ పైపొరలో కొంత భాగం దుమ్ము ఉన్నప్పటికీ గాలి కొంచెం సూర్యకిరణాలు శిలావశ వేడెక్కినప్పుడు తర్వాత చల్లబడుతుంది. గాలి నీటి ప్రభావితంగా అనేక జీవులు మనం మండలంపై నివసిస్తున్నాం. ఈ గట్టి పరిశ్రమ మట్టి అనేక రకాలుగా ఉపయోగించుకుంటారు. జలావరణం, జలం ఉండే మండలాన్ని జలావరణం అంటారు. ఇంగ్లీష్లో దీన్ని హైడ్రోస్ఫియర్ అంటారు. ఇది నీరు అనే అర్థం హ్యూడర్ అనే గ్రీక్ పదం నుంచి సంభవించింది. రకాలు వీళ్ళు నీళ్లు, నదులు, చెరువులు, సముద్ర, మహాసముద్రం వంటి వాటిని సంబంధించిన ఉంటుంది. ఇక వాతావరణం, భూమి చుట్టూ ఉండే గాలి, నీరు, పొర వాతావరణం అంటారు. ఇంగ్లీష్లో దీన్ని అట్మాస్ఫియర్ అంటారు. అట్మా అనగా గ్రీక్ పదం నుండి ఆవిరి అని అర్థం. ఈ మండలంలో ప్రాణవాయువు, నత్రజని, బొగ్గు వాయువు, నీటి ఆవరణం, అనేక వాయువులు ఉంటాయి. ధూళి వంటి కణాలు ఉంటాయి అన్నమాట. ఇక బెరైటీస్ అంటే బొగ్గు ఖనిజాలు తవ్వకం గురించి మీరు చదివారు. ఇలా జీవావరణం, గాలి ఎంతో ఎత్తు మైదానంలో ఎంతో లోతు ప్రా ఎంతో లోతు లోతులో ప్రాణులు, బ్యాటరీతో సహా ఉండే ఆవరణాన్ని జీవావరణం అంటారు. ఇంగ్లీష్లో దీన్ని బయోస్ఫియర్ అంటారు. జీవం ఉన్న అర్థం బయో అనే గ్రీక్ పదం నుంచి దీన్ని వచ్చింది. ఇది మీరు పైన గమనించినట్లయితే జీవానికి పై మూడు అంశాలు నేల, నీరు, గాలి కావాలి. ఈ మూడు ఉన్న చోట జీవం వర్ధిల్లుతుంది. అంటే మూడు సహజ ఆవరణాలు కలిసి ఉన్న చోట మాత్రమే జీవం తిరిగి ఈ మూడు మండలాలను ప్రభావితం చేస్తుంది. పైన పేర్కొన్న సమాజం సంబంధించి ముడిపడి ఉంటుంది. ఇక శిలావరణం, ఈ భాగంలో ప్రశ్నలు ఎలా ఉన్నాయి మీరు తెలుసుకోవచ్చు. కొండలు ఎందుకు ఉన్నాయి ఈ విధంగా. భూస్వరూపాలు, మనం నివసిస్తున్న నేలకు సంబంధించిన ఆవరణాలు భూమిపైన సమాంతరంగా లేదా గత అధ్యయనం సంబంధించిన లోతైన ప్రాంతాలు నివసించే మహాసముద్రాలు, మిగిలిన ఖండాలను వీటి భూశాసన గుణులు మొదటి శ్రేణి భూస్వరూపాలను భూమిపైన ఉన్న ప్రా ప్రాథమికంగా మహాసముద్ర ఖండాలుగా విభజిస్తారు అన్నమాట. ఖండాల ఉపరితలం సమతలంగా లేదు. కొన్ని చోట్ల మైదాన ప్రాంతాలు, కొన్ని చోట్ల పీఠభూములు, మరి కొన్ని చోట్ల ఎత్తైన పర్వతాలు, కొన్ని చోట్ల భూమిలో జరిగే వివిధ ప్రక్రియల వలన ఏర్పడ్డాయి. వీటిని రెండు రెండవ శ్రేణి భూస్వరూపాలు అంటారు. వీటిని గురించి మనము తెలుసుకుందాం.
అంటే జీవాన్ని అంటే ఏంటంటే ఏం లేదు, గాలిలో ఎంత ఎత్తులో, సముద్రాలు ఎంత లోతులో ఉన్న ప్రా బ్యాక్టీరియాతో సహా ఉండే ఆవరణాన్ని జీవావరణం అంటారు. ఇంగ్లీష్ దీన్ని ఏమంటారు అంటే బయోస్ఫియర్ అంటారు. జీవం ఉన్న ఉన్న అర్థం బయో అనగా రెండు గ్రీక్ పదాల నుంచి వచ్చినది. ఇక జిగ్సా పజిల్స్ కదులుతున్న పలకలాలు. చాలా ఖండాలు జిగ్సా పజిల్స్ ముక్కలు కనిపిస్తాయి. మొదట్లో బహుశా ఖండాలంటే ఒక చోట ఉండవని ఉండేవని, తర్వాత అవి విడిపోయి మెల్లమెల్లగా కదులుతూ వచ్చాయని శాస్త్రజ్ఞులు భావించారు. ఎన్నో సంవత్సరాల నుంచి సునిశ్చిత అధ్యయనం ఖండాలు మహాసముద్ర పలకాలు అనేక అతిపెద్ద రాళ్ళ మీద ఉన్నాయని శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారు. భూమిలో పెద్ద పలకాలు అనేక చిన్న పలకాలు ఉన్నాయని ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా వంటి Indo Australia, Antarctica, Eurasia, Pacific ఉన్న పెద్ద పలకాలు, అరేబియా సముద్రం చిన్న పలకాల. ఈ పలకాల ప్రత్యేకత ఏంటంటే పలకాలు వాస్తవంగా మధ్య పొర మీద తేలుతూ ఇవి నిరంతరం నెట్టబడుతూ ఉన్నాయి, వాళ్ళు అందరూ మెల్లమెల్లగా కదులుతూ ఉంటాయన్నమాట. నివాసం కదులుతూ ఉంటాయి కాబట్టి వాటి కదలికలు మనకు తెలియదు. ఈ కదలిక ఫలితంగా ఒక పలక పక్కనున్న పలక కదులుతూ నెడుతుంది. ఈ రెండు పలకలు కలిసి ఒక చోట దాన్ని నెట్టుకుంటాయి. ఒకదాని తర్వాత ఒకటి మరొకటి ఎంతో ఒత్తిడితో చూపుతుంది. ఒక పలక మీద మధ్య పలకలు మరొక పలకపైకి నెట్టబడుతూ వర్గీకరించి పర్వత శ్రేణిగా ఏర్పడతాయి. ఈ పలకలు పల కదలికలను పలక చలనాలు అంటారు. ఈ ప్రక్రియ భూకంపాలు వంటి సంభవిస్తాయి. అయితే ఈ పలకలు ఎందుకు నెట్టబడుతున్నాయో, వాటిని ఎవరు నెడుతున్నారు? సముద్ర సముద్ర నేల విస్తరించారు. సముద్రాన్ని భూమిపైన అధ్యయనం చేసిన శాస్త్రజ్ఞులు పసిఫిక్ మహాసముద్రం కొన్ని మహాసముద్రాల మధ్య భాగం వల్ల పర్వత శ్రేణులు ఉన్నాయని తెలుసుకున్నారు. మధ్య ప్రాంతంలో పైకి లేచి వల్ల ఏర్పడుతున్నాయి. పట్టణ ప్రాంతంలో నేలపైకి నెట్టబడే అదే లీటర్ల వారాలు బస్టాండ్ రాళ్ళతో కూడా నిండి ఉంటుంది. బస్ బసాల్ట్ రాళ్ళతో కూడా ఉంటుంది. ఈ తర్వాత భూమి మిట్ట నుంచి రెండు వైపుల పక్కలకు విస్తరించింది. అంటే మన భూమి మీద మహాసముద్ర ప్రాంతాల్లో మిట్టలు అత్యంత తాజాగా ఏర్పడిన పైపొరను ఉన్నాయి. తాజాగా ఏర్పడిన ఈ పైపొరను పలకాన్ని మిట్ట నుంచి దూరంగా నెడుతుంది. సముద్ర నేల విస్తరణ అన్ని ప్రక్రియలకు దారితీస్తుంది. ఇక్కడ అంచుల వద్దన నాటకీయ పరిణామాలు. పలకలు అంచుల వద్ద సంబంధించిన పలకలు కలిగిన సరిహద్దులను భూచర్యల ద్వారా ఎక్కువ ఉంటాయి. కొత్త పైపొర సంచి ఏర్పడిన మహాసముద్రం మధ్య భాగంలో మిట్టల వద్ద సముద్ర నేల విస్తరించడానికి ఎలా దారితీస్తుందో చూసాం. మిట్ట ప్రాంతానికి సంబంధించిన సముద్ర నేల లాగుతున్న విస్తరించింది. ఇండియా పలక దక్షిణ ప్రాంతాల్లో దక్షిణ పీఠభూమి దానిపై సంబంధించిన యూరేషియా పలకలను నెడుతూ హిమాలయాలను చోట దారికి తీస్తుంది. ఒకసారి ఊహించుకోండి, సుదూర భవిష్యత్తు మీద నిలిచిన భూప్రాంతం హిమాలయాల కింద మధ్య ప్రాంతం పై పొరలు కలిసిపోతూ వాస్తవానికి యూరేషియా పలకాన్ని ఇండియా పలకాన్ని నెట్టబడడం వలన హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి.
హిమాలయ ఇండియన్స్ రాజకీయ ప్రదర్శనకు సంబంధించి గుర్తించండి. అక్కడ నుండి ఎందుకు ఏర్పడుతున్న కారణాలు చూపించండి. భూమి మీద శిలలన్నీ మధ్య ప్రాంతం మిట్ట ప్రాంతం ఏర్పడ్డాయి. భూ భూగర్భ వేత్తలు హిమాలయాల్లో సముద్ర జీవులను శిలకాలను కనుగొన్నాయి. వీటిలో ఎంత ఎత్తులో ఉన్నాయో శాలగ్రామ శివలింగాలలో ఇళ్లలో పూజిస్తారు. ఈ శిలాలను హిమాలయాల్లో ఎందుకు ఉన్నాయి? భూమి మీద జరుగుతున్న ఇటువంటి పెను మార్పు వల్ల అనుభవాలు ఎందుకు రావడం లేదు? ఈ మధ్య ప్రభావితంపై ఈ మార్పులు ఏర్పడే ప్రభావితం చేస్తాయా? ఇక్కడ అంచుల వద్ద గల నాటకీయ పరిణామాలు. ఇక్కడ చూడండి, ఖండం లాగడం నెట్టడం అది మొదటి దశ. భూ అంతర్భాగ సమస్య ఉష్ణోగ్రత ప్రవాహాలను ఖండం బాగా చీలిక అవుతుందన్నమాట. రెండో వచ్చేసి బీటలు బారిన భాగంలో పైపొర కూలి పగుల్లోయ నిర్మించి సంబంధించి గుంతి లాగడం అనమాట. మూడో వచ్చేసి లోయ గుంతలేక సముద్రం మీద వచ్చి చూసి మాగ్మా ఇంకా పైకి లేస్తూనే ఉండడం వల్ల బీటలు వారి పగుళ్ళు ఏర్పడతాయి అన్నమాట. నాలుగు వచ్చేసి సముద్ర నేల విస్తరించడం అనమాట. ఇది నాలుగో దశ ప్రస్తుత సముద్రం అన్నమాట. ప్రస్తుతం సముద్ర లోయలకు సంబంధించిన అవుతూ ఇండియా పలక దక్షిణ భారతదేశంలో దక్కన్ పీఠభూమిగానే ఏర్పడతాయి. కొండలు లాంటి గుడాలు ఏర్పడతాయి. అనేక పలకల అంచుల వద్ద అగ్నిపర్వతాలు ఉన్నాయి. భూకంపాలు సంభవిస్తుంటాయి. అగ్నిపర్వతాలు పేలడానికి, భూకంపాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్న ప్రాంతం ఇవే. ఆకస్మిక నిదానక కదలికలు. శిలావరణలో జరుగుతున్న రెండు రకాల మార్పులను గమనించి పైన తెలుసుకున్నాం. మొదటి దశ పైపొర రావడానికి దారితీసిన నిదాన కదలికలు, ఖండ పలకల కదలికలు అంతిమంగా మధ్య పొరలో కలవడం. రెండవ రకం మార్పులు ఆకస్మికంగా ఏర్పడుతుంటాయి. భూకంపాలు సంభవించడం ఈ ఆకస్మిక కదలికలను విధ్వంసకరంగా చాలా నష్టం జరుగుతుంది. అదే సమయంలో ఈ భూస్వరూపాల మార్పులు దారితీస్తాయి. అగ్నిపర్వతాలు అగ్నిపర్వతాలు చిత్రాన్ని చూడండి. భూగర్భం నుంచి శిలాద్రవం అనుకూల పరిస్థితుల్లో గొట్టం వల నుండి పైకి రావడానికి వస్తుంది. బయటకు ప్రవహించిన శిలాద్రవం ముఖద్వారం చుట్టూ ఘనీభవించిన ఒక శంఖాకార పర్వతం నిదాన నిర్మాణంగా ఏర్పడుతుంది. దీన్ని అగ్నిపర్వత పర్వతం అంటారు. కరిగిన పదార్థాల భూమి లోపలి పొరల్లోంచి నీటి ఆవిరి, పొగ, అనేక కారణాల వాయువులు ఎగుమతాయి. పొగ, బూడిద, ధూళి వంటి వాతావరణంలో కలుస్తాయి. కరిగిన పదార్థం చల్లబడి కనీస కఠిన శిలలుగా ఏర్పడతాయి. వీటిని అగ్నిశిలలు అంటారు. లావాలో కొంత భాగం పైకి రాకుండా కింది పొరలోనే చల్లబడి శిలలుగా గట్టిపడుతుంది. వీటిని అంతర్గత భూస్వరూపాలు అంటారు. ఇవి సాధారణ పురాతన శిలలతో కప్పబడి ఉంటుంది. స్ట్రాంబోలి వచ్చేసి సిసిలి, మౌంట్ సీట్ వచ్చేసి West Indies, Mount Pelee, Mount Venice వచ్చేసి ఇటలీ, ఫ్యూజియం వచ్చేసి జపాన్, కోటోపాక్సి వచ్చేసి ఈక్వెడార్, మాయన్ వచ్చేసి ఫిలిప్పీన్స్, బ్యారన్ నార్కోనా వచ్చేసి భారతదేశం, కిలిమంజారో వచ్చేసి టాంజానియా. ఇవి అగ్నిపర్వతాలు అనమాట. ఈ అగ్నిపర్వతాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి ఇక్కడ మనం తెలుసుకున్నాం. ప్రపంచంలో ముఖ్యమైన అగ్నిపర్వతాలు అనమాట. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎనిమిది ఉన్నాయి.
ఇక్కడ స్ట్రాంబోలి అగ్నిపర్వతం ప్రపంచం అత్యంత చురుకుగా ఉన్న అగ్నిపర్వతం. దీన్నే మధ్యధరా సముద్రం దీపస్తంభాన్ని కూడా అంటారు అనమాట. మధ్యధరా సముద్రపు దీపస్తంభం అని అంటారు. స్ట్రాంబోలి స్ట్రాంబోలి ఎక్కడ ఉందప్ప అంటే Sicily. Mount Pelee West Indies, Mount Vesuvius వచ్చి ఇటలీ. లోపల కప్పి ఉన్న శిలలు భూమి లోపల తొలగిపోయినప్పుడు ఈ లోపల శిలలు బయటపడతాయి. భూమి ఉపరితలం పైకి వచ్చే శిలలను కొంత దూరం బయటకు చొప్పించుకున్న వలన భూస్వరూపాలు అంటారు. అయితే ఇవన్నీ అగ్నిపర్వతాల నుండి వచ్చినవే కావని అవసరం. భూమి లోపల పగుల నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల వ్యాపించడం వల్ల ఏర్పడతాయి. దక్కన్ పీఠంలో అనేకసారి ఈ రకంగా లావా వెలుపలికి వచ్చే లావాలు కూడుకుని విస్తార పీఠంగా ఏర్పడుతుంది. పసిఫిక్ మహాసముద్రం అంచున ఎక్కువ భూకంపాలు సంభవించవచ్చిన అగ్నిపర్వతాలు పేలుతున్న భూగర్భ శాస్త్రజ్ఞులు అనేక దశాబ్దాల పాటు గమనించారు. ప్రపంచంలో ఇప్పటికీ సజీవమైన అగ్నిపర్వతాల్లో ప్రతి నాలుగింట మూడో వంతు ఈ పసిఫిక్ మహాసముద్రంలోనే ఉన్నాయి. ఇలా ఉండడానికి కారణం పలక చలన సిద్ధాంతం. పసిఫిక్ సముద్రం అంచున అంతటా పలక సరిహద్దులు ఉన్నాయి. ఈ పలకల సరిహద్దులు అగ్నిపర్వతాలు భూకంపాలను దానికి పసిఫిక్ అగ్నివలయాలు అనేక పే పేరును తెచ్చిపెట్టాయి. బాహ్య ప్రక్రియలు, అంతర్గత ప్రక్రియలు కొన్ని కొండ గుట్ట గుట్టలు పైకి లే ఎట్లా లేస్తాయో తెలుసుకుందాం. గాలి, నీరు వంటి శక్తులు నిరంతరం భూమి ఉపరితలపు ఒత్తిడికి కలిగిస్తుంటాయి. ఈ నిర్మాత్మక విధ్వంసక శక్తులు అంత అంతః సంబంధాల పరిస్థితి మనం చూపిస్తుంది. భూస్వరూపాలు ఏర్పడే ఈ బాహ్య ప్రక్రియలు కొందరు వాళ్ళ రాళ్ళ పరిమితులను తరిగిపోయేలా, విడిపోయేలా చేస్తాయి. ఈ రేణులు మోసుకెళ్ళి పల్లపు భూముల్లోనూ, గుంతల్లోనూ, మెట్టలను పెడతాయి. కొట్టుకుపోవడం వల్ల మేట వేయడం అన్న ప్రక్రియ వలన భూమి మరి ఉపరితలం సమానమవుతుంది. నీరు, గాలి రూపొందించిన భూస్వరూపాలు భూగర్భ శాస్త్రవేత్తలు మూడో ప్ర మూడో శ్రేణి భూస్వరూపాలు అంటారు. చెక్కబడిన కొండలు, లోయలు, డెల్టా, ఇసుక పర్వత ప్రాంతం వంటి భూస్వరూపాలకు సంబంధించిన ఉదాహరణ. శిలా శిలా శైథిల్యం, క్రమక్షయం, రేణు రవాణా, మేట వంటి ప్రక్రియ భూస్వరూపాలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు. అంటే నీరు, గాలి వల్ల రూపొందించే భూస్వరూపాలను భూగర్భ శాస్త్రవేత్తలు మూడవ శ్రేణి భూస్వరూపాలని అంటారనమాట. ఇక్కడ పసిఫిక్ మహాసముద్రం అంచున ఎక్కువ భూకంపాలు సంభవిస్తాయని అగ్నిపర్వతాలు పేలుతుండడం వల్ల భూగర్భ శాస్త్రం అనేక దశాబ్దాల పాటు గమనించారు. ప్రపంచంలో ఇప్పటికీ సజీవంగా ఉన్న అగ్నిపర్వతాలు ప్రతి నాలుగింట మూడవ వంతు పసిఫిక్లోనే ఉంటాయన్నమాట. దీన్ని వికోసీకరణం వికోసీకరణ ప్రక్రియ అంటారు. ఇది నిరంతరం ప్రక్రియల మనం ప్రస్తుతం చూస్తున్న పలక భూములు ఒకప్పుడు పర్వత ప్రాంతాల పీఠభూములు ఉండేవి. వికోసీకరణ ప్రక్రియలో భూస్వరూపం నిరంతరం మారుతుంటాయి. అయితే ఈ మార్పులు చాలా నిదానంగా జరుగుతుంటాయి. పర్వతాల పీఠభూమి మైదానం అంటే నిర్మాణ క్రమంలో క్రమక్షయం చక్రం లేదా ఈ పరిమాణం చక్రం ప్రక్రియ ద్వారా నిరంతరం మారుతుంటాయి. నీరు, గాలి, భూమి ఉపరితలాన్ని మార్చివేసే విధానం. భూమధ్య పొరలు వచ్చిన ద్రవ పదార్థాల రాళ్ళు ఏర్పడతాయని తెలుసుకున్నాం. లక్షలాది సంవత్సరాల కాలంలో ఈ రాళ్ళు, లోయలు వదులు మట్టి మైదానాలుగా మారాయి. పర్వతాలు పీఠభూముల నుంచి నదీ లోయలు కోసుకుంటూ వెళ్ళాయి. ఇలా ఇది ఎలా జరిగింది? మూడు పెద్ద పెద్ద రాళ్ళు చిన్న రాళ్ళుగా అవుతాయి. ఈ చిన్న రాళ్ళు మా మాత్రం శిల వేరుపడి కిందికి కొట్టుకు వెళ్ళి మే మేట వేస్తాయి. ఈ ప్రక్రియను సాధారణంగా ఇలా వివరిస్తారు అన్నమాట. శిలా శైథిల్యం వాతావరణ శక్తుల వల్ల రాళ్ళు ఛిద్రమయ్యే ప్రక్రియ. ఈ రాళ్ళను వేడెక్కినప్పుడు వ్యాకోచించి చల్లబడి సంకోచిస్తాయి. ఇది ప్రతి పగలు రాత్రి వేడి వేసవి వాతావరణ సంవత్సర కాలంలో తరబడి జరుగుతుంది సంవత్సరాల తరబడి జరుగుతుంటుంది. పైన ఉన్న రాళ్ళు సంకోచించి వ్యాకోచించి తిరిగి సంకోచిస్తూ వల్ల పెలుసుగా మారే ముక్కలు అవుతాయి. నీళ్లు, గాలి, తేమ కూడా ఈ ప్రక్రియకు సంబంధించి దోహదం చేస్తుంది. రాళ్ళలో రసాయనాలు వీళ్ళు ప్రతి చర్యను తెలుసుకుని మరింత బలహీనపరుస్తాయి. రాళ్ళు బలహీనపడి పగిలిపోయే ఈ ప్రక్రియను శిలా శైథిల్యం అంటారు. బీటలు వారిన పెద్ద రాయిని చూడండి. బయట పొరను సంబంధించిన ప్రా ప్రాథమిక రంగుల తేడా ఉంటుంది. వాతావరణంలో ప్రభావం గురించి కారణం వల్ల బయట పొర రంగు మారి రాయి లోపల పొర కంటే బయట పొర చిన్న ముక్కలుగా చేయడం తేలిక. క్రమశిక్షణ ప్రవహిస్తున్న నీటిలో గాలి శక్తి ఉంటుంది. అది రాళ్ళు నిదానంగా కరిగిస్తూ వేస్తుంది. మట్టి పైపొరను తొలగిస్తూ నేల వాస్తవంగా నది ప్రవాహం భూస్వరూపాలు, సముద్రాలు, హిమనీ నదాలు వంటి వాటికి నీళ్లు ప్రభావితమవుతాయి. గాలి లేక స్థిరమైన గాలి, ఎదురుగాలి, తుఫాను గాలులు వంటి వాటి రూపాన్ని తీసుకుంటాయి. రవాణా కోతకు గురైన రాళ్ళు, కంకర, మట్టి వంటి మొదలు వంటి వాటిని గురించి నీళ్లు మోసుకొని రావడం రవాణా అంటారు. నదులు, గాలులు ఇవి మొదలైనవి. ఇక విక్షేపణ రాళ్ళ నుంచి పైపొర నుంచి విడిపోయిన రేణువులు గాలి నీటితో పాటు కొట్టుకొని పోతుంటాయి. అయితే వీటిని వేగం తగ్గినప్పుడు రేణువులు మోసుకొని వెళ్ళలేక వాటిని మేటలుగా వేస్తాయి. ఇలా మేట వేసిన ప్రాంతాలు మట్టి మైదాన ప్రాంతాలు, నది ప్రాంతాలుగా ఏర్పడతాయి. కోత గురైన దాంట్లో చాలా వరకు నదుల ద్వారా సముద్ర తీరాలు చేరుతుంది. సముద్రం నేలలలో ఇది పొరలు పొరలు విక్షేపణ కాలక్రమంలో అవక్షేపణ శిలలుగా మారుతాయి. అంటే క్రమశిక్షణ అంటే ప్రవహిస్తున్న నీటిని గాలిలో ఎంతో శక్తి ఉంటుంది. ఇది రాళ్ళను నిదానంగా కరిగి కరిగించి వేస్తుంది అన్నమాట. మట్టి పైపొరను తొలగించి వేస్తూ వాన నది ప్రవహిస్తున్నప్పుడు భూగర్భ జలం, సముద్ర జలాలు, హిమనీ నదాలు వంటి అనేక రూపాల నీరు ప్రభావితం జరుపుతూ గాలి, నీరు, స్థిరమైన గాలి, ఎదురుగాలు, తుఫాను గాలి వంటి అనేక రూపాలను తీసుకెళ్తుంటుంది. రవాణా కోతకు గురైన రాళ్ళు, కంకర, మట్టిని వంటి వంటి వాటి గురించి నీళ్లు మోసుకొని పోయి పోవడాన్ని రవాణా అంటారు. నదులు, గాలులు, అలలు కూడా రాళ్ళను, మట్టిని కోతకు గురై చేసి దూర ప్రాంతాలకు తీసుకెళ్తాయి అన్నమాట. ఒక్కోసారి వందల కిలోమీటర్ల వరకు దూరం తీసుకెళ్తాయి అన్నమాట. కొన్ని అక్కడే వెళ్ళిపోతాయి అన్నమాట. శిలా శైథిల్యం వాతావరణ శక్తుల వల్ల రాళ్ళు ఛిద్రమయ్యే ప్రక్రియ ఇది. రాళ్ళు వేడెక్కినప్పుడు వ్యాపించి చల్లబడినప్పుడు సంకోచిస్తాయి. ఇది ప్రతి పగలు రాత్రి వేసవి ప్రాంతాల్లో శీతాకాలం సంవత్సరాల తరబడి జరుగుతుంది. పైన ఉన్న రాళ్ళతో సంకోచించి వ్యాపించి తిరిగి సంకోచిస్తూ దోహదం చేస్తుంది. రాళ్ళలో రసాయనాలు వీళ్ళు ప్రతిచర్యల వల్ల మరింత బలహీనపరుస్తాయి. రాళ్ళు బలహీనమై పగిలిపోయే ఈ ప్రక్రియని శిలా శైథిల్యం అంటారు. దీనివల్ల బీటలు వారిన పెద్ద రాయి నుండి చూడండి. బయటి పొరలకు సంబంధించిన రంగులు రంగుల్లో తేడా ఉంటుంది. వాతావరణ ప్రభావానికి గురైన రావడం వల్ల బయటి పొర రంగులు మారి రాయి లోపలి పొరల కంటే బయటి పొర చిన్న చిన్న ముక్కలుగా చేయడం తేలిక. నీరు, గాలి భూమి ఉపరితలాన్ని మార్చివేసే విధానం. భూమి మధ్య పొరలో వచ్చిన ద్రవ పదార్థ రాళ్ళు ఏర్పడ్డాయని తెలుసుకుందాం. లక్షలాది సంవత్సరాల కాలంలో ఈ రాళ్ళు లోయలుగా ఉంటాయి. ఈ నాలుగు ప్రక్రియలకు సంబంధించిన కారణాలు ప్రపంచంలో పలు చోట్ల వారు తీవ్రమైన శిలా నిర్మాణ శైథిల్యమైన వాతావరణాన్ని మానవ చర్యలను బట్టి వివిధ స్థలాల్లో జరుగుతాయి. నీటి ప్రభావం. ఒక నది మొదలయ్యే చోటు నుంచి సముద్రంలో కలిసే వరకు దాని మార్గం గురించి తెలుసుకోండి. ఇది క్రమంలో అది నేలను కోతకు గురి చేసి, కోతకు గురైన వాటిని రవాణా చేసి, చివరికి మేలు వేసే క్రమాన్ని ఊహించండి. ఎత్తైన పర్వత ప్రాంతాల్లో నది పుట్టిన చోటు నుంచి ప్రభావం మొదలవుతుంది. వాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నది ప్రవాహం వేగంగా ఉండి కొండను నిలువుగా కోతకు గురి చేస్తుంది. దీని ఫలితంగా లోతైన లోయ ఏర్పడుతుంది. ఇది కిందికి సన్నగా పైన వెడల్పుగా ఉంటుంది. దీన్ని సాధారణంగా వి ఆకారంలో లోయలు అంటారు. ఈ దశలో వీటిని చాలా శక్తి ఉండి గట్టిగా ఉండి బరువైన రాళ్లను సైతం కరి తరలించకపోగలదు. ప్రపంచంలో అతిపెద్ద అగాధ వచ్చేసి యుఎస్ఏలోని గ్రాండ్ కాన్యన్. ఇది కొలరాడో నది ప్రవాహం వలన ఏర్పడింది. దీని పొడవు వచ్చేసి నాలుగు వందల అరవై ఆరు కిలోమీటర్లు, లోతు వన్ పాయింట్ ఆరు కిలోమీటర్లు, వెడల్పు నూట ఎనభై ఎనిమిది మీటర్ల నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆనకట్ట కట్టడానికి గార్జన్ అనువుగా ఉంటుంది. ఎందుకో చెప్పండి. రాళ్ళు చాలా గట్టిగా ఉన్న ప్రాంతాల్లో నది తన ప్రవాహ మార్గాన్ని సన్నని లోతైన లోయలో లోయలో వస్తుంది. దీని అంచులు నిటారుగా ఉంటాయి. వీటిని గార్జెస్ అంటారు. వీటిని ఉదాహరణ గోదావరి నుండి నది మీదుగా పాపికొండల వద్ద బైనిస్ గార్జెస్, కాశ్మీర్లోని ఇండస్ గార్జెస్. నది నీటి కోత గురయ్యే మరొక ముఖ్యమైన రూపం అగాధ అంటారు. దీంట్లో నది అంచుల తీవ్ర ప్రాంతాల్లో తీవ్ర వాలుతో చాలా లోతుకు కోతకు గురవుతాయి. గార్జెస్ పైన ఎంత వెడల్పుగా ఉంటుందో కింద కూడా అంతే వెడల్పుగా ఉంటుంది. దీన్ని విరుద్ధంగా అగాధాలలో కింది కంటే పై భాగం కూడా ఎక్కువ వెడల్పు ఉంటుంది. వాలులో తేడాలు. బాగా ఎక్కువగా ఉండే పర్వత ప్రాంతాల జల జలపాతాలు అధిక సంఖ్యలో ఉంటాయి. జలపాతాల్లో నీళ్ళు ఎంత శక్తితో కిందికి పడతాయో ఆ నీళ్ళు కూడా కింది పడే ప్రాంతాల్లో దూసుకు దుమ్ముకు పడ మడుగు ఏర్పడుతుంది. మైదాన ప్రాంతాల్లో నది ప్రవేశించినప్పుడు అక్కడ వాలు చాలా తక్కువ ఉంటుంది. దాంతో నది ప్రవాహ వేగాన్ని తగ్గిస్తుంది. ఈ అప్పుడు బరువైన రేణువులు తీసుకెళ్లే శక్తి నదికి ఉండదు. వాటిని నది నది తీరాలు కానీ నది అడుగున కానీ కానీ మేటలు వేస్తుంది. నదికి వరదలు వచ్చినప్పుడు అది నేలను కోతకు గురి చేస్తుంది. వరద తగ్గుముఖం పట్టినప్పుడు కోసిన మెట్టలు వేరు వేరు చోట్ల మేటలు వేస్తుంది. దీన్ని ఒండ్రు అంటారు. విశాలమైన గంగానది మైదాన ప్రాంతాల్లో, కృష్ణా గోదావరి మైదాన ప్రాంతాల్లో ఇలాగే ఏర్పడ్డాయి. మళ్ళీ వరద నీళ్ళు వచ్చినప్పుడు మేటల కారణంగా నది లోతు తగ్గి ఉండవచ్చు. అప్పుడు నది కొత్తగా కోత కోసి దాన్ని మళ్ళిస్తుంది. ఈ కారణంగా మైదాన ప్రాంతాల్లో తరచుగా తన ప్రవాహాన్ని దారిని మారుస్తూ ఉంటుంది. చివరికి మైదాన ప్రాంతాల్లో నది పాము మాదిరిగా మెల్లమెల్లగా వంపులు తింపులు తిరిగి ఉంటుంది. ఈ మెలికల్లో సంబంధించిన మేటలు వేస్తుండడంతో అవి చేరువ అవుతూ ఉంటాయి. కాలక్రమంలో మెలికలు తిరుగుతూ నది నది తెగిపోయి ఒక సరస్సులో ఏర్పడుతుంది. ఇటువంటి వాటిని అక్సుబో సరస్సు అంటారు. అక్సుబో సరస్సు అంటారు. సముద్రం నది చేరుకున్నప్పుడు దాంట్లో మేటలు వేయని రేణులు అంటే అవి నది ముఖంలో మేట వేయబడి డెల్టా ప్రాంతం ఏర్పడుతుంది. ఈ ప్రాంతంలో గ్రీకు అక్షరం డెల్టా రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని ఆ పేరు వచ్చిందనమాట. ప్రపంచంలో అతి ఎత్తైన జలపాతాల్లో ఏంజెల్ జలపాతం ఒకటి. ఇది వెనిజులాలోని చురున్ నదిపై ఉంది. చురున్ నదిపై ఉంటుంది. దీని ఎత్తు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్లు. రెండవ అతిపెద్ద ఎత్తైన జలపాతం వచ్చేసి టుగేలా జలపాతం. ఇది వచ్చేసి దక్షిణాఫ్రికాలోని అతి అదే పేరు మీద ఉన్న నది మీద ఉండడం. ఈ జలపాతం తొమ్మిది వందల నలభై ఏడు మీటర్లు. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం వచ్చేసి హిమని నద హిమని నదాల ప్రభావం. హిమ హిమాలయాలు, ఆల్ప్స్ వంటి బాగా చలిగా ఉండే ప్రాంతాల్లో మంచు బాగా కురుస్తుంది. అక్కడ వర్షానికి బదులు మంచు కురుస్తూ ఉంటుంది. మంచు పొగబడి గట్టిగా బస్ ఐస్గా మారుతుంది. అలా పొగ పడుతున్న క్రమంలో ఇది కింది వైపుగా కదలడం మొదలు పెడుతుంది. అలా ప్రయాణించిన కొద్దీ కొంచెం వెచ్చగా ఉండే ప్రాంతాన్ని చేరుకునేసరికి మంచు కరిగి చిన్న చిన్న మొదల చిన్న చిన్న నదిగా మొదలవుతుంది. హిమాలయాల్లో గంగోత్రి హిమనీ నదుల నుంచి గంగా నది ఈ భాగాన్ని ఏర్పడుతుంది. మెల్లగా కదులుతున్న నుంచి రాశి రాశిని ఎం హిమనీ నదం అంటారు. ఈ కదలికలు రోజు రోజుకు కొద్ది సెంటీమీటర్లు మాత్రమే బయట ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంతకంటే తక్కువ ఉండవచ్చు. గురుత్వాశక్తిని కారణంగా హిమనీ నదాలు కరుగుతాయి. హిమనీ నదం కోయడం వల్ల ఉత్పాదన అనే ప్రక్రియ ద్వారా రాళ్ళను కోతకు గురి చేసి వాటి రవాణాలోని ఈ రాళ్ళు కదులుతున్న మంచును కరిగి ప్రవహిస్తుంది. ఉపరితలం మీద బరక కాగితంలాగా పనిచేస్తాయి. కొయ్య ముక్కలు వంటి బరక కాగితం రేణువులు తొలగించి హిమనీ నదాలు కూడా అది ప్రవహిస్తూ రాతి పొరను కోతకు గురి చేస్తుంది. ఈ రెండు రకాల ప్రక్రియల ద్వారా హిమనీ నదం యు ఆకారంలో లోయను సృష్టిస్తాయి. హిమనీ నద హిమనీ నద హిమనీ నదం కరిగి నీళ్లుగా మారి తర్వాత పెద్ద పెద్ద రాళ్ళను తీసుకెళ్లి దాని శక్తిని ఉండదు. పెద్ద పెద్ద రాళ్ళను నిక్షేపిస్తుంది. చిన్న చిన్న గులకరాళ్ళ రేణువులు హిమనీ నదం అడుగు భాగాన మిగులుతాయి. కొండవాళ్ళు పక్క వాళ్ళ అడుగు భాగాన్ని సేకరించి గులకరాళ్ళ వంటి వాటి హిమనీ నదాలను తనతో పాటు తీసుకెళ్తుంది. హిమనీ నదాలు మోసుకు పో పో పోలేని ఈ పదార్థాలను వివిధ ప్రాంతాల్లో మేటలు వేయడం జరుగుతుంది. ఇలా మేటలు వేసిన వాటిని మెరైను మెరైను ఇక్కడ చూడండి, కరుగుతున్న హిమనీనదం. ప్రపంచంలో అతిపెద్ద డెల్టా సుందర్బన్. గంగా బ్రహ్మపుత్ర నదులు బంగాళాఖాతంలో కలిసే చోట ఇది ఏర్పడుతుంది అన్నమాట. ఇక అలల అలల ప్రభావం. సముద్రంలో అలల కారణంగా కారణంగా తీర ప్రాంతాల కోతలకు గురి కావడం, అక్కడ మేటలు వేయడం కారణంగా సముద్రం తీరపు భూ స్వరూపాలు ఏర్పడతాయి. సముద్ర అలలు నిరంతరం రాళ్ళకు కేసి కొట్టుకోవడం వల్ల కాలక్రమంలో వాటిలో బీటలు ఏర్పడతాయి. క్రమేపీ రాళ్ళ లోతు తక్కువ గుహలు ఏర్పడతాయి. సముద్ర నీళ్లు తొలుచుకుంటూ ఈ రంధ్రాన్ని పెద్దగా చేయడం వల్ల గుహలు పైభాగంలోని మిగిలి సముద్ర తోరణాలు సముద్రపు తోరణాలు ఏర్పడతాయి. మరింత కోతకు గురైతే పైగా కూడా పోయి పక్క గోడలు మాత్రమే మిగులుతాయి. ఈ గోడలు లాంటి వాటిని పేరును స్తంభాలు అంటారు. సముద్రం నీటి నుంచి దాదాపు నిటారుగా లేదా రాతి తీరాన్ని సముద్ర భృ భృగువు అంటారు, అంటే శిఖరం అంటారు. సముద్ర భృగువు వచ్చేసి మరింత కోతకు గురైనప్పుడు అగ్రహం అఖాతాలు ఏర్పడతాయి. అగ్రం అన్నది సముద్రంలో చొచ్చుకుపోతున్న భూభాగం. అఖాతం సముద్ర తీరం వెడల్పు లోపల సముద్రంలో చొచ్చుకుపోయి వీలైన ప్రదేశం. సముద్ర అలలు తీరం వెంబడి వెంటనే మేట వేసే పదార్థం వల్ల ఈ బీచ్లు వంటివి ఏర్పడతాయి. గాలి ప్రభావం. గత విభాగంలో విభాగాలలో చెరువుల నీటి ప్రభావం వలన ఈ విభాగ వాతావరణం ప్రత్యేకించి గాలుల ప్రభావం వల్ల ఉండి తెలుసుకున్న ఉష్ణ ఎడారిలో గాలుల ప్రధాన కారణంగా భూభాగంలో ఒకటి బై ఐదు వంతు మంది ఎడా ఎడారులతో నిండి ఉండి కొన్ని ఎకరాలు పెద్ద చిన్న చిన్న రాళ్ళతో, కొన్ని ఎకరాలు ఇసుకతో ఉండి బలమైన గాలుల వల్ల ఇసుక సన్నటి మట్టి రేగి పెద్ద రాళ్ళగా రాళ్ళు తాకుతుంది. ఇది కూడా బరక బరకగా పనిచేసి గట్టిగా రాళ్ళు సైతం కోతకు గురవుతాయి. వీటిని ప్రభావం కోతకు గురయ్యి మేటల వైపు ఎడారులు అనేక ఆసక్తికర రూపాలు ఏర్పడతాయి. పుట్టగొడుగు గొడుగుల రాయి. ఈ రాయి పైభాగంలో కంటికి కింది భాగంలో సంబంధించినవి. ఇసుక దిబ్బలు. వాతావరణ ప్రభావం నిరంతరం గాలి గతించడం వల్ల ఎడారిలో సన్నటి ఇసుక పోగవుతుంది. ఇది ఇసుక దిబ్బలుగా ఏర్పడతాయి. అయితే ఇవి దిబ్బలు స్థిరంగా ఉండి బలమైన గాలులు వీచినప్పుడు మాత్రమే చలనం చెందుతాయి. ఇవి ఇలాంటప్పుడు అవి వింత ఆకారంలో సమకూర్చగలవు. పెద్ద మొత్తంలో దుమ్ము ఎడారిలో కొట్టుకుపోయి పక్క భూములు భూమి మీద పడుతుంది. ఇది సాధారణంగా పసుపు రంగు నుండి నుంచి సారవంతంగా ఉంటుంది. ఇటువంటి నేలను లోయిస్ అంటారు. ఇది చక్కటి ఉండు, దీంట్లో సున్నం చాలా ఎక్కువగా ఉంటుంది. రేణువులు ఒకదానికొకటి అతుక్కొని ఉన్నది అంటే అదే సమయంలో నీళ్లు బాగా ఇంకిపోయే గుణం ఉంటుంది. లోయస్ పీఠాలతో ఏర్పడిన మైదానాలను లోయస్ మైదానాలు అంటారు. లోయస్ మైదానం డెల్టా ప్రాంతం వృక్ష వృక్షజాలం ప్రభావం. శిలాజాలం మీద జీవావరణ ప్రభావం ఎలా ఉంటుందో క్లుప్తంగా తెలుసుకుందాం. వృక్షాలను చెట్లు, మొక్కలు వంటి రాళ్ళను ఏ విధంగా ప్రభావం చేస్తాయి? రాళ్ళతో మొక్కలు, అదేవిధంగా నెర్ర రంధ్రాల్లో వేర్లను చొప్పించడం ద్వారా అవి క్రమస్థానానికి గురయ్యేలా చేస్తాయి. ఇక నీరు, తేమ రాళ్ళతో ప్రవేశించడానికి దోహదం చేసి విచ్ఛిన్నం చేసి వేగరపరుస్తాయి. ఇంకోవైపు నేలను మొక్కలను గట్టి మొక్కలను కప్పించి గాలి నీళ్ల ద్వారా కోతకు గురి కాకుండా అడ్డుకుంటాయి. మానవులు ప్రత్యేకంగా పారిశ్రామిక విప్లవం ద్వారా మనం నివసిస్తున్న భూ ఉపరితలాన్ని మార్చివేయడంలో ప్రధాన పాత్రను కలిగి ఉన్నాయి. ఇదేమండి ఇక్కడ చూడండి, సహారా ఎడారిలో ఎడారిలో వివిధ రకాలైన ఇసుక దిబ్బలు అనమాట. ఇసుక ఎట్టెట్ట ఇసుక దిబ్బలన్నీ ఎట్లా ఏర్పడ్డాయి? ఇసుక దిబ్బలు వాతావరణ ప్రభావంగా నిరంతరం గాలి చర్యల వల్ల దానిలో ఎడారిలో సన్నటి ఇసుక పోగదనమాట. వీటిని ఇసుక దిబ్బలుగా ఏర్పడతాయి. అయితే ఈ దిబ్బలు స్థిరంగా ఉండే బలమైన గాలులు వీచినప్పుడు మాత్రమే స్థానచలనం చెందుతాయి అనమాట. లేకపోతే అట్లే ఉంటాయి. ఇలాంటి వాటిని వింత ఆకారాలను సమకూరుస్తాయి.